Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా టేకులపల్లి మండలంలోని ముత్యాలంపాడు క్రాస్ రోడ్డు రైతు వేదికలో Water and Land Management Training Centre Hyderabad వారిచే వర్షాధారిత ప్రాంతాలలో నేల నీటి సంరక్షణ పద్ధతులు, నీటి కుంటల నిర్మాణం, వరి సాగులో నీటిని ఆదా చేసే పద్ధతులపై రైతులకు శిక్షణ కార్యక్రమం.
అంతరి పరిశోధన సంస్థ నుండి సుబ్బారావు మాట్లాడుతూ, అధిక వర్షపాతం కురిసినప్పుడు వర్షపు నీటిని నీటి కుంటల ద్వారా సంరక్షించుకునేలాగా డ్రిప్ ఇరిగేషన్, నీటి కొరతలు ఉన్న ప్రదేశాలలోని ఎక్కువ నీరు ఉన్న తగ్గించి డ్రిప్ ద్వారా పంటలు పరిరక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారులు అన్నపూర్ణ, ఏడీఏ లాల్ చంద్, వారంతరి ఏఈఓ శ్రావణి, రమేష్, ప్రవీణ్, పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
గూడెం రైతు వేదికలో మనము సమావేశమై ఈరోజు ఒక 50 మంది రైతులకి శిక్షణ కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో, అంటే దేని మీదనంటే నీరు, నేల. మన సహజంగా వ్యవసాయం చేసుకోవడానికి ఏమేమి వనరులు కావాలి? ఫస్ట్ మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఏంటి అంటే, వ్యవసాయం అంటే పంటలు పండియాలంటే ముందు ఆధారం ఏంటి అంటే నేల, నీరు, ఈ ప్రధానమైనటువంటి వనరులు. ఈ వనరులను ఏ రకంగా కాపాడుకోవాలి, ఏ రకంగా వినియోగించుకోవాలి అనే దానిపైన ఈరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వాలంటరీ అనంటే ఇంగ్లీష్లో వాటర్ అండ్ ల్యాండ్ మేనేజ్మెంట్ అని ఉంటుంది కాబట్టి భూ, నేల, నీరు సంరక్షణ యాజమాన్యము ప్లస్ ట్రైనింగ్ సంస్థ అన్నమాట ఇది. జనరల్గా అన్ని మండలాల్లో, అంటే రాష్ట్రం నుంచి జనరల్గా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాలలోకి వెళ్ళి రైతులను అవగాహన పరుస్తూ ఉంటారు. అందులో రిసోర్స్ పర్సన్గా మన అగ్రికల్చర్ ఆఫీసర్ మేడం అన్నపూర్ణ గారు, అదేవిధంగా మీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ పేరు కూడా అన్నపూర్ణనే. సో అన్నపూర్ణ మేడం గారు, ఇద్దరు అన్నపూర్ణ మేడంలు ఉన్నారు ఇక్కడ. అట్లాగనే ఇంకొక రిసోర్స్ పర్సన్స్ వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మనకి రైతులు, రైతు సోదరులు, సోదరుమణులు, అట్లాగనే మీడియా మిత్రులు, వీళ్ళందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా, అంటే భూమిలో ఉన్నటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో కలుపు మొక్కలకు సంబంధించిన గింజలంతా కూడా భూమి యొక్క పై పొరలలో ఉంటుంది. సో ఎక్కడైతే పదను తగులుతుందో, ఎప్పుడైతే నీటి తగులుతుందో అదంతా కూడా మళ్ళీ మొలకొచ్చే అవకాశం, మొలక వస్తుందో భూమి అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మొక్కలు వేస్తూ ఉన్నాము, మనం ఎరువులు వేస్తూ ఉన్నాము. ఎరువులు ఒక సపోజ్ ఒక చదరపు అడుగులో కొంత ఎరువు వేసామనుకోండి, ఆ చదరపు అడుగులో ఉన్నటువంటి పంటతో పాటు కొన్ని రకాల కలుపు మొక్కలు కూడా ఉంటాయి. ఆ కలుపు మొక్కలలో కూడా ఏకదళ బీజాలని, ద్విదళ బీజాలని, అట్లాగనే వెడల్పాకు కలుపు మొక్కలని, అట్లా రకరకాలుగా ఉంటుందన్నమాట. సో అట్లా అవి మనం వేసినటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఒక కేజీ ఆహారం వేస్తే 10 మంది పంచుకున్నట్టుగా, 10 మంది పంచుకుంటే ఏమొస్తుంది? కొద్ది కొద్దిగా వస్తుంది. అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం అంత మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తా ఉన్నారంటే, ఉదాహరణకు చెప్తున్నా, వరి పంట పండిస్తా ఉన్నారు. వరి పంట పండిస్తా ఉన్నారు, ఏం చేస్తారు? నాటు వేయంగానే పులకతడి కట్టిన తర్వాత మొత్తం పొలాన్ని అంతా నింపేస్తా ఉన్నారు. నింపినప్పుడు అది సరిగా దుబ్బు చేయదన్న విషయం మీకు తెలుసో తెలియకో ఏదో జరుగుతూ ఉంది. కానీ ఎప్పుడైతే ఆరుదల, మీరు గమనించండి, పొలాన్ని నింపిన పొలం ఏ రకంగా దుబ్బు చేస్తే గమనించండి. ఎప్పుడైనా ఆరుదల పొలం ఎక్కువ దుబ్బు చేస్తుంది, ఎక్కువ పిలకలు వస్తాయి. ఎందుకు వస్తుంది అని అంటే ఏ జీవికైనా కూడా కొంత గాలి అవసరం, శ్వాసక్రియ జరగాలి. ఆ గాలి అవసరం కాబట్టి ఆ గాలి పీల్చుకునే పిలక రావడం ఉండదు, ఈలోపు టైం అయిపోతూ ఉంటుంది. సో మనం వేసేదే 30-35 రోజుల తర్వాత వేస్తాము, గాలి బుడగల సంచులు ఉంటాయి. అట్లాంటి కొన్ని కొన్ని ఈ కార్యక్రమం అంటే చిన్న చిన్న కాబట్టి మనము వాటిని మనము అవగాహన కల్పించుకొని మన యొక్క క్షేత్ర పనులలో మనం దాన్ని రెక్టిఫై కనుక చేసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
డ్రిప్ ఇరిగేషన్ ఉందండి, బిందు సేద్యం. డ్రిప్ పైపులు తెలుసు కదా, డ్రిప్పే లేదు, కష్టమే అయితే. సో ఖమ్మం, యునైటెడ్ ఖమ్మం లేకపోతే భద్రాద్రి కొత్తగూడెం, అది మీకు చాలా రోజులు చేస్తున్నారు డ్రిప్ ఇరిగేషన్. మరి ఆయిల్ పామ్ ఉందండి? ఆయిల్ పామ్ లేదా? ఆయిల్ పామ్ ఉందంటే ఆయిల్ పామ్కి డ్రిప్ కావాలి, లో చేయొచ్చు. అంటే మీరేంటి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయా? డ్రిప్ పెట్టారు.
మేము పెట్టినాం సార్.
ఏ పంటకండి?
అంటే మాకు మిర్చికి పెట్టాం.
మిర్చికి. ఉపయోగం ఉందా అండి?
ఉపయోగం ఉందండి, ఎందుకంటే నీళ్ళు కొద్దిగా మనకి తక్కువ ఉన్నా కూడా ఎక్కువ ఉండేటట్టు ఉంటుంది.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు సార్ ఇందాక వాటర్ గురించి చాలా చెప్పారు. ఎందుకంటే ఓవరాల్ మనకి ఈవేళ వాలంటరీ ద్వారా నీరు ఆదా, వాటర్ సేవింగ్ టెక్నాలజీ అంటాం, నీళ్ళు ఆదా. ఎందుకంటే మనకి ఎక్కడా కూడా నీళ్ళు ఆదా అంటే అదేదో జోక్గానే ఉంటుంది. నీళ్ళు ఆదా చేసేయండి సార్, మన దగ్గర నీళ్ళు కరువా, మస్తు నీళ్ళు ఉన్నాయి. ఉన్నాయా దగ్గరలో మీకు ప్రాజెక్టులు ఉన్నాయా? నీళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉందా మీకు? వ్యవసాయానికి కానీ తాగడానికి కానీ నీళ్ళు ఏమన్నా ప్రాబ్లం ఉందా ప్రస్తుతానికి? ప్రాజెక్టులు ఏం లేవు, ఓన్లీ రైన్ ఫెడ్. బోర్లు ఉన్నాయా? బోర్లు కానీ బావులు కానీ ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరికి డ్రిప్ లేకుండా నేను డ్రిప్ గురించి చెప్పినా అది ఇబ్బందిగానే ఉంటుంది. అదేదో మీకు కొత్త సినిమా చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే మీకేమి కొత్తగా ఏదో హీరో వచ్చి కొత్తగా సినిమా చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే పంటలు అలవాటు ఉంది మీకు, మిర్చి చేస్తున్నారు, పత్తి చేస్తున్నారు, ఆయిల్ పామ్ ఇందాక సారు మునగ చెప్పారు, లేదంటే ఆనియన్ ఉల్లిగడ్డ చెప్పారు. ఈ అన్ని పంటలకి కూడా డ్రిప్తో చేయొచ్చు. ఇప్పుడు ఈయన మిర్చికి పెట్టారు, మీ దగ్గరలో ఉన్న రైతులు ఆ మిర్చి పండించిన ఆయన డ్రిప్పులో బిందు సేద్యం ద్వారా ఆ పైపుల ద్వారా నీటి పంటకు కూడా డ్రిప్ చేసేవాళ్ళు. సో కంపల్సరీ ఒకప్పుడు ఓన్లీ స్ప్రింక్లర్లు చూసేవాళ్ళు, ఖాళీ పండ్ల తోటలకు చూసేవారు. వరి వ్యవసాయం తప్ప అన్ని పంటలకి చేస్తున్నాం గత 30-40 సంవత్సరాల నుంచి. ఇప్పుడు వరి వ్యవసాయం కూడా డ్రిప్లో చేస్తున్నాం. వరి పండిస్తారండి మీరు? వరి పుల్లు మడులు కట్టి నీళ్లు పండిస్తారు. అదే వరి వ్యవసాయం మనం డ్రిప్లో కూడా చేస్తున్నాం. సో డ్రిప్లో ఏముందంటే మొక్క వేరు వ్యవస్థకి చుక్క చుక్క చుక్కగా పైపుల ద్వారా నీళ్లు ఇస్తాము, అదే పైపుల ద్వారా ఎరువిస్తాం. దానివల్ల ఏముందంటే ఇక్కడ మొక్కకు నీళ్లు ఇస్తున్నాము, మొక్కకు ఎరువులు ఇస్తున్నాము, భూమి కాదు. నాకు మొక్క ఇంపార్టెంట్, మొక్క కూడా కాదు, మొక్క వేరు వ్యవస్థ. ఆ పంట దేని ద్వారా నీళ్లు తీసుకుంటుందండి, పోషకాలు తీసుకుంటుంది? రూట్ వేరు వ్యవస్థ. మనం నోటి ద్వారా వాటర్ తాగుతాము, ఫుడ్ తీసుకుంటాము. పట్టుకెళ్ళి.